మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఒకటో వార్డు, రెండో వార్డు టిఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులని గెలిపించడం కోసం మా సహాయశక్తుల కృషి చేస్తాం. మీరు అడిగినట్టు ప్రభుత్వం మీకు లేదు కదా, ఎలా ఎలా చేస్తారంటే, మరి భారతదేశానికి ఇప్పుడు ఉన్నే రెండు కాంగ్రెస్ సీట్లు, మరి ప్రధానమంత్రి ఆయన ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎట్లా పరిపాలిస్తుండు? ఇప్పుడు అది విధానం కాదు. ప్రతి ఒక్కొక్క గ్రామంలో ఒక రకమైనటువంటి విధానం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ యొక్క స్ఫూర్తితోటి ముందు తరాల వాళ్ళని చూసి ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరినీ కలుపుకపోయే గుణం ఉన్నప్పుడు ఆ ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు. ఈ పార్టీ అనేది మొదటి నుంచి కష్టపడి ఇదే పార్టీకి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో తప్పకుండా మేము విజయం సాధించి రెండు సీట్లు మేము కైవసం చేసుకుంటామని అనుకోవడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను దారెడ్డి మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ ఎయిటీ వన్ల. మరి ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఒకటి నుంచి కూడా ఇదే పార్టీలో ఉండి మా ఊరిని ఏకతాటిగా తీసుకొచ్చి గత మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ క్యాండిడేట్ని ఒక క్యాండిడేట్ని యునానిమస్ చేసినాం, ఇంకో క్యాండిడేట్ని కొంగర కృష్ణ అని ఫైట్ మీద గెలిపించుకున్నాం. ఇప్పటికి కూడా మా ఊరు అన్యోన్యంగా ఎవరి పార్టీలు వారు తిరుగుతూ ఉంటారు, కానీ ఎలక్షన్లు అయిపోయినాక అందరం కలిసిమెలిసి ఉంటా ఉంటాం. కానీ మాకు ఇప్పటికీ ఈ రెండు రెండో వార్డు, ఒకటో వార్డు రెండు మేమే విజయం సాధిస్తామని మాకు గట్టి నమ్మకం ఉన్నది. కాబట్టి మేమంతా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మా యొక్క కార్యక్రమం, మా యొక్క నా యొక్క ఉద్దేశం. ఇందుకు కొండమడుగు రవిని వాళ్ళన్న కొండమడుగు రోశయ్య మండల్ వైస్ అధ్యక్షుడు కూడా ఉండిండే. కానీ ఆయన ఈ రోజులలో ఆర్థిక పరిస్థితులు చాలా జనానికి డబ్బులు మత్తు మందు మందు పెట్టుకున్నాడు, డబ్బులు వంచుడు, దాంతో పరిస్థితి బాగలేదని రోశయ్య ఊరుకోవడం జరిగింది. మరి ధైర్యం చేసి రోశయ్య వాళ్ళ తమ్ముడు తమ్ముడు రవిని మేమందరం ప్రోత్సహించి అతన్ని నిలబెట్టినాం. కాబట్టి ఈ యొక్క ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ వచ్చినా ఈ డబ్బుకు దాసోహం, మందుకు దాసోహం అని చేస్తూ ఉన్నారు. మామూలు గరీబు వాళ్ళు ముందుకు రాజకీయానికి రావాలంటే రాలేని పరిస్థితి ఉంది. ఈ యొక్క డబ్బుకు మద్యానికి బానిసలై ఎవరికి వేస్తుర్రో అర్థం కాకుండా పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా దయచేసి ఇటువంటి డబ్బుకు మందుకు దాసోహం కాకుండా ఏదైనా చర్యలు తీసుకోవాలని నా యొక్క ఉద్దేశం. ఈ రెండు మేము కంపల్సరీ గెలుచుకుంటామని నా యొక్క అభిప్రాయం.
లో మీరు లేరు, మీ ఎమ్మెల్యే లేడు, ఎలా మీ క్యాండిడేట్ గెలుస్తాడు అనుకుంటున్నారు మీరు?
మా యొక్క విలేజ్లో నేను ఎనభై ఒకటి నుంచి సర్పంచ్, ఇప్పటి వరకు కూడా ప్రజాసేవ చేసుకుంటూ మంచి చెడులు ఏదన్నా గొడవలు వచ్చినా ఏ వచ్చినా పోలీస్ స్టేషన్కి పోకుండా కూడా అందరినీ కలిసి మెలిసి మా యొక్క ఉద్యమాన్ని మా యొక్క విలేజ్ని బాగు చేసుకుంటా పోతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి అండదండలు కూడా ఉంటుంటాయి. గతంలో చాలా డెవలప్ చేసిన పనులు ఉన్నాయి. వాటిని చూసి మమ్మలను చూసి ఈ యొక్క ప్రజలు మాకు అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తారని నా యొక్క నమ్మకం. ఇక ప్రభుత్వాలు మునుముందు వచ్చేది మా ప్రభుత్వమే, కాకపోతే ఒక మూడు సంవత్సరాలు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయినా మునుముందు వచ్చే ఎలక్షన్లలో మా ఎమ్మెల్యే గారే మళ్ళా టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. దాని గురించి మేము శాయశక్తులు కృషి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి. జై కేసీఆర్. సార్తో ఒకసారి మాట్లాడండి.
వార్డు మల్లారెడ్డి గారు, మా రెండో వార్డు కౌన్సిలర్ కొంగర్ కృష్ణ గారు నన్ను ఏకీభ్రంగా ఎంచుకున్నారు.
కాదు.
నేను చిన్ననాటి నుంచి కష్టాన్ని నమ్ముకొని వచ్చిన ఆ విధంగా అభ్యర్థి ఈ స్థానిక ఎన్నికల్లో పార్టీతో పాటు అభ్యర్థి కూడా నచ్చాలని వాళ్ళు బలపరిచారు. అదేవిధంగా నక్కల రాజిరెడ్డి గారు కూడా నన్ను పార్టీకి కూడా అనుసరించి వ్యక్తిని కూడా అభ్యర్థిని కూడా మంచి వ్యక్తిగా ఎన్నుకోబడ్డారు. దా అదేవిధంగా ఈ టిఆర్ఎస్ రెండో వార్డు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఒకటో వార్డు, రెండో వార్డు బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే టిఆర్ఎస్ పార్టీ నుంచి చాలా రోజుల నుంచి మేము ఉన్నాము. మేము ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాము. అందువలన మమ్మల్ని ఆశీర్వదిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పైళ్లశేఖర్ రెడ్డి.
ఈ ముక్తాపూర్ ప్రజలందరికీ మరియు నాతో నాతో ఉన్న మీడియా మిత్రులకు అందరికీ నా వందనాలు. ఇది ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో రెండో వార్డుగా మా తమ్ముడు కొండమడుగు రవి నిలబడ్డాడు. ఎందుకంటే మాకు గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ చెప్పిన విధానమే కానీ ఆయన చేసిన పనులే కానీ మేము పదేళ్ళ నుంచి ప్రజలకు అందించాము. మా ఊళ్ళో ఉండి కళ్యాణ లక్ష్మి కానీ, మిషన్ భగీరథ నుంచి ప్రతి ఇంటికి వాటరే కానీ, ఏది మహిళలకు కిట్టే కానీ, ప్రతి ఒక్కటి ఆయన చేసిన పనులు ఎన్నో, ఆయన ఆయన చేసిన ఎన్నో ఉన్నాయి. ఆ పనులను చూసుకొని మేము మా క్యాండిడేట్ని గెలిపించడం జరుగుతుంది. అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మా ఇద్దరు, మా సారు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ కొంగరి కృష్ణ గారి ఆయన సూచనలతోటి, దారెడ్డి మల్లారెడ్డి గారి అనుభవంతో, మా రాజిరెడ్డి గారి ఆయన కృషితోటి మేము ఈ రెండో వాడు, ఫస్ట్ వాడు, రెండో వాడు అత్యధిక మెజారిటీతోటి మేము గెలిపించుకుంటాము. అయినా ఇప్పుడు చూస్తే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఆరు హామీలు చేసింది. ఏమి ఒక ఒక హామీ గిట మాకు మాకు అమలు కాలేదు. ఆరు హామీలలో ఒక ఒక్కటి గిట అమలు కాలేదు. మేము ఆ దానితోటి ముందుకు పోయి మేము అత్యధిక మెజారిటీతోటి ఈ కొండమడుగు రవి మా తమ్ముడిని గెలిపించుకోగలుగుతామని మనవి.
నేను ఇప్పుడు పదిహేను ఏండ్లు సంధి నేను ఇదే పోరాడుతున్నాము. నా కొడుకులు, నాను, నేను, మా అందరు, మా కుటుంబము ఎవరమైనా దండగుండగా అందరికీ సేవకం చేసుకుంటా టిఆర్ఎస్ కు మేము గెలిచినాము. నేను పండ్లు కూడా చేసిన, బోర్లు వేపించిన, రోడ్లు పోపించిన, రేవనపల్లి కాడ నేను సిద్ధపడి అన్ని బస్ స్టాండ్ కట్టించిన.
ఎండ్ల గెలిచినావు నువ్వు?
టిఆర్ఎస్ కు నేను
టిఆర్ఎస్ గెలిచినావు కానీ ఏం పదవి నీ పదవి?
ఎంపీటీసీ.
ఎంపీడీసీగా గెలిచినావా?
ఆ దేవమ్మ కొండమడుగు.
ఏం పేరు?
నేను నా కొడుకును కూడా నేను గెలిపించుకోవాలి. నేను కూడా టిఆర్ఎస్ కు నిలబడ్డా. నేను పనులు చేసిన అన్ని ఇట్లా ఇందాలా నేను చేసుకున్నా నిమ్మతంగా. నా కొడుకులు కూడా నా వెంటనే ఇప్పుడు పదిహేను ఏళ్ళ సంది నిమ్మతంగా వాళ్ళు చేస్తుండ్రు.
పైకి రావాలి.
మన ఉద్యోగానికి మేము పాటుపడి మేము పన్నెండు పనులు చేస్తున్నాము. ఇప్పుడు దయచేసి కొండమడుగు రవిని నన్ను నేను గెలిచిన ఒకటే, నా కొడుకు గెలిచిన టిఆర్ఎస్ చల్లగా వర్ధిల్లాలి. చంద్రశేఖర్ మంచిగా వర్ధిల్లి ఆయన మంచిగా రావాలి, నా కొడుకు రావాలి రవి. సెలవు తీసుకుంటాను.